హలో ఫ్రెండ్స్, ఆరోగ్య నియమాలు ఆచరించడం చెప్పినంత తేలిక కాదు. కానీ గుండెకు సంబంధించినంత వరకు కొన్ని ఆరోగ్య సూత్రాలను కొంచెం తేలికగానే ఆచరించవచ్చు. ఈ జాగ్రత్తలు మనం తీసుకున్నట్లయితే మన గుండెను కాపాడుకోగలం. అందుకోసం చిన్న చిన్న ఆరోగ్య సూత్రాలు పాటించాలి. అవేంటంటే, రోజు ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకున్నట్లయితే మన శరీరంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. హడావుడిగా కాకుండా నిదానంగా తినటం అలవాటు చేసుకోవాలి. వారంలో ఒక్కసారైనా చేపల్ని ఆహారంలో తీసుకోండి. ఎందుకంటే చేపల్లో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ గుండెకు మేలు చేస్తాయి. పొగ తాగటం పూర్తిగా మానేయాలి. పొగాకును మనం ఏ విధంగా వాడినా అది గుండెకు హానికరమని గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ నవ్వుతూ ఉల్లాసంగా ఉండండి. దానివల్ల గుండె సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. వీలుంటే మధ్యాహ్నం పూట కొద్దిసేపు నిద్రపోవటం మంచిది. రాత్రి భోజనం మాత్రం మితంగా ఉండేలా చూసుకోండి. డైటింగ్ చేయకుండా అందుకు బదులుగా ఎక్కువసార్లు తక్కువ మోతాదులో తినండి. మానసిక ఒత్తిడి తగ్గేందుకు జంతువుల్ని పెంచుకోండి. వాటితో కాలం గడిపేటప్పుడు మానసిక ఒత్తిడి తగ్గి గుండెపై ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆకుకూరలు, కూరగాయలు వాడకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిల్లో 50 నుండి 60% పోషకాలు నశించిపోతాయి. మీరు ఇష్టపడే ఆహార పదార్థాలను దేనినైనా పూర్తిగా మానివేయాల్సిన అవసరం లేదు. కొంత సమయం తీసుకుంటూ అదే పనిగా తినకుండా అప్పుడప్పుడు తినటం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా యొక్క Telugu World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.